ప్రియమైన సభాధ్యక్షులు సుక్కారాములు గారు, మన ప్రీతమ నాయకులు కామ్రేడ్ రాఘవల్ గారు, హేమలత గారు, వేదిక మీద ఉన్న మన రాష్ట్ర నాయకత్వం, సిఐటియు తెలంగాణ రాష్ట్ర మహాసభల సందర్భంగా మొదటి రోజు బహిరంగ సభకి ప్రదర్శనకి వచ్చిన అక్కలు, చెల్లెళ్ళు, తమ్ములు, అన్నలు అందరికీ ముందుగా సిఐటియు అఖిల భారత కమిటీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా దేశంలో ఉన్నటువంటి కార్మికుల స్థితిగతులు, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల స్థితిగతులు, వీటన్నిటిని కూడా సమీక్షించుకొని రాబోయేటువంటి కాలంలో కార్మిక వర్గం ఏ బాటలో వెళ్ళాలి, సిఐటియు ఏ పందా తీసుకోవాలి, మొత్తం కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి కార్మిక వర్గం మీద పడుతున్నటువంటి భారాలకు వ్యతిరేకంగా, దాడులకు వ్యతిరేకంగా ఏ విశ్వాసంతో పనిచేయాలి, ఈ మన ముందున్నటువంటి ముఖ్యమైన అంశాలు. ఇప్పటికే మన నాయకులు చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు నాలుగు లేబర్ కోడ్లు దేశంలో చర్చ అవుతున్నాయి. లేబర్ కోడ్లు అంటే ఈ నాలుగు మంచపు కోడ్లు కాదు, కార్మికులకి ఉరితాళ్లు రాబోతున్నాయి, ప్రమాద గంటికలు మోగబోతున్నాయి. బీజేపీ ప్రభుత్వం చెబుతుంది ఈ నాలుగు లేబర్ కోడ్లు గతంలో ఇరవై తొమ్మిది చట్టాలు నాలుగు చట్టాలుగా మార్చాం. దానికి ఏం చెబుతున్నారు? చాలా సింప్లిఫై చేశాం, అంటే చాలా సరళీకరించాం. అంటే మన దేశంలో కార్మికులు అసంఘటిత రంగ కార్మికులు, చదువు రాదు, చట్టాలు తెలియదు, జ్ఞానం లేదు, అందుకని వాళ్ళకి బాగా అర్థమయ్యేటట్టు, అరటిపండు ఒలిసి తినిపించేటట్టు, అందరికీ ఈజీగా చట్టాలని అమలు జరిపేటట్టు, అందుకని నాలుగు మార్చామంటున్నారు. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో ఈ నాలుగు లేబర్ కోడుల్లో కూడా సరళీకరణ సులభం అనేది ఇది మనకి సులభం కాదు. ఇక్కడే ఇంకొక మాట కూడా చెబుతున్నారు, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కోసం ఈ నాలుగు చట్టాలు ఇచ్చినామంటున్నారు. ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఎవరు వ్యాపారం చేస్తారు? కార్మికుడు వ్యాపారం చేస్తాడా? లేదు రైతులు వ్యాపారం చేస్తారా? వ్యవసాయ కార్మికులు వ్యాపారం చేస్తారా? వ్యాపారం చేసేది పెట్టుబడిదారులు, కార్మిక వర్గం, యాజమాన్యాలు. వాళ్ళకి సులభం చేయడం కోసం తెచ్చానని ఇంకొక మాట చెబుతాడు. ఇప్పుడు ఇందులో ఏది కరెక్ట్? కార్మిక వర్గానికి సులభంగా అర్థం కావడానికి తెచ్చాను అనేది కరెక్టా? లేకపోతే యాజమాన్యాలకి వాళ్ళ లాభాలు పెంచడానికి, కార్మికులను దోపిడీ చేయడానికి, బానిసల్లాగా మార్చడానికి ఇది కరెక్టా? ఈ రెండింటిలో ఏదన్నా ఒకటే కరెక్ట్ అయితే, ఈ ఏది కరెక్టా ఏది తప్పు అని చెప్పుకోవడానికి ఇది కొత్త అంశం కాదు. గత పద్నాలుగేళ్లుగా మోడీ ప్రభుత్వాన్ని చూస్తున్నాం, ముప్పై ఏళ్ళుగా దేశంలో అధికారంలో ఉండి నయా ఉదారవాద విధానాల మూల జరుగుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఇవన్నీ చూసిన తర్వాత ఇక మనం అన్నం ఉడికిందా లేదా చూడాలి చూడాల్సిన అవసరం లేదు. ఇప్పటికే కార్మిక వర్గం అనుభవంతో ఎదురైంది. ఈ కార్మిక వర్గాన్ని బలహీనపరిచి, కార్మిక సంఘాలని బలహీనపరిచి మళ్ళీ మధ్య యుగాల నాటికి తీసుకెళ్లి బాంచం ద్వారా నీ కాలు మొక్కుతా, నాకు ఉద్యోగం ఇవ్వు, నాకు కొలువు ఇవ్వు, నాకు జీతం ఇవ్వు, నాకు ఇవ్వకపోతే నేను ఇంట్లో ఇల్లు గడవటం లేదు అని అడగాలి, అడుక్కోవాలనే పద్ధతిలో బీజేపీ ప్రభుత్వం ఇది తీసుకొచ్చింది. అందుకని రాజధర్మం గురించి మాట్లాడుతున్నారు, మనుధర్మం గురించి మాట్లాడుతున్నారు, శుల్క నీతి శుక్రనీతి గురించి మాట్లాడుతున్నారు. కార్మికులంట పని చేసుకుంటూ పోవాలంట, మాట్లాడకూడదంట, దానంతరికయ్యే వాళ్ళకి సంతృప్తి చెందుతారంట. యాజమాన్యాలు కార్మికుల బాధలు అర్థం చేసుకొని వాళ్ళకి ఎంత తిండి కావాలనో, ఎంత జీతం కావాలనో, ఎంత పెన్షన్ కావాలనో ఇస్తే ఇస్తాయంట. ఇది బీజేపీ చెబుతున్న మాటలు. దీన్ని మనకి ఎలా ఉన్నాయనంటే ఇక కార్మిక వర్గం బానిసల్లాగా పనిచేయాలి, ఇక పెట్టుబడిదారులు అడగకూడదు, యాజమాన్యాలు అడగకూడదు, జీతం ఇవ్వకపోతే అడగకూడదు, తొలగిస్తే అడగకూడదు, పిఎఫ్ కట్ చేయకపోతే అడగకూడదు, పిఎఫ్ కట్ చేసి జమ చేయకపోతే అడగకూడదు, కార్మికుడు యాక్సిడెంట్ అయి చచ్చిపోతే నష్టపరిహారం అడగకూడదు, ఏం అడగకుండా బతకాలంట. దీన్ని అంగీకరిస్తామా మనం? అంగీకరించాం. ఎందుకు అంగీకరించాం? నీ తాత నీ జాగీర్లు కాదు ఈ చట్టాలు ఇచ్చింది, మా తాతలు మా పూర్వీకులు పోరాడి సాధించినటువంటి చట్టాలు ఇవే. మోడీ నీ వయసు ఎంత? డెబ్బై ఐదు సంవత్సరాలు. రేవంత్ రెడ్డి గారు మీ వయసు ఎంత? యాభై ఏళ్ళు కావచ్చు. కానీ మా వయసు ఎంత? మా కార్మికోద్యమం వయసు ఎంత? బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడితే పంతొమ్మిది వందల ఇరవై ఆరులోనే కార్మిక చట్టం వచ్చింది. రేపు వచ్చే సంవత్సరానికి వందేళ్ళు మన కార్మిక చట్టం వచ్చి. ఈ రోజు దేశంలో ఏ కార్మిక చట్టం పనిచేస్తున్నా, ఐఎన్టీయూసీ అయినా, బిఎంఎస్ అయినా, ఏఐటీసీ అయినా, సిఐటి అయినా, ఎవరైనా ఏ చట్టం ప్రకారం ఈయన ఏర్పాటు చేసుకుంటున్నారు? పంతొమ్మిది వందల ఇరవై ఆరు కార్మిక చట్టం. ఈ చట్టం ఎవరు తీసుకొచ్చారు? నీ తాత ముత్తాతలు తేలేదు, మా వాళ్ళు తీసుకొచ్చారు. ఆ రోజు ఈ దేశంలో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడిన సుభాష్ చంద్రబోస్ తీసుకొచ్చాడు, జవహర్లాల్ నెహ్రూ తీసుకొచ్చారు, పుచ్చలపల్లి సుందరయ్య తీసుకొచ్చారు. అందుకనే కార్మికోద్యమ మహానుభావులు తీసుకొచ్చారు. ఈ చట్టాలను రద్దు చేసే అధికారం నీకు ఎవడిచ్చాడు? అందుకని మనం చెప్ మనం చెప్పాలి, ఈ మహాసభల సందర్భంగా రేపు కూడా అఖిల భారత స్థాయిలో అన్ని కార్మిక సంఘాలు సమావేశం కాబోతున్నాయి. అందుకని మనందరం ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం. ఏమిటా నిర్ణయం? నువ్వు పార్లమెంటులో నీకు మందబలం ఉందని, పార్లమెంటులో నువ్వు ప్రతిపక్షాలను అణిసేసి ప్రతిపక్షాలను ఎల్లగొట్టి నువ్వు రెండు వేల పంతొమ్మిది ఏ టైం అది? కోవిడ్ కాలం, అందరూ మూతులకి మాస్కులు కట్టుకొని లాక్డౌన్లో ఉన్నటువంటి కాలంలో నువ్వు పార్లమెంటులో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చట్టాలు తీసుకొచ్చావు. నువ్వు ఆ రోజు అనుకోవచ్చు ఇవాళ రోడ్ల మీదకి రావటం లేదు, ఇవాళ అందరినీ కూడా ప్రజలు బయట బయటికి రావటం లేదు, నేను చట్టాలు ఆమోదించ ఆమోదించుకున్నాను. కానీ ఐదేళ్ల అనుభవం ఏంటి? ఐదేళ్లలో కార్మిక వర్గం అనేక రకాలుగా ఈ చట్టాలకు వ్యతిరేకంగా పోరాడారు. ఈ ఐదేళ్లు నిలుపుదల చేశారు. కాకపోతే ఇప్పుడు ఇక వాళ్ళు ఆవురు ఆవురు అంటున్నారు. ఎందుకంటే ఒకవైపు సంక్షోభం వస్తుంది, పెట్టుబడిదారీ సంక్షోభంలో మొత్తం కూడా ఉత్పత్తి పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. ఆ సంపద ఏం చేసుకోవాలి? ఆ ఉత్పత్తి ఏం చేసుకోవాలి? అవన్నీ అమ్ముడు పోవాలి. అమ్ముడు పోవాలంటే ఎవరు కొనుక్కోవాలి? ప్రజలు కొనుక్కోవాలి. ప్రజలంటే ఎవరు ఈ దేశంలో? భారతదేశం ప్రజలంటే యాభై కోట్ల మంది కార్మికులు ప్రజలు, యాభై అరవై కోట్ల మంది రైతులు కూలీలు ప్రజలు, అసంఘటిత రంగ కార్మికులు ప్రజలు. మరి ప్రజలు కొనుక్కోవాలంటే మరి ఆ ఉత్పత్తుల్ని, ఆ సరుకుల్ని మరి ప్రజల దగ్గర ఆదాయం ఉండాలి. వెయ్యి రూపాయల మధ్యాహ్న భోజన వర్కర్ వేతనం ఎప్పుడు నిర్ణయించారు? రెండు వేల తొమ్మిదిలో. ఇవాళకి ఎన్ని సంవత్సరాలు? పదహారు సంవత్సరాలు. ఈ పదహారు సంవత్సరాల కాలంలో వెయ్యి రూపాయల నుంచి నయా పైస పెంచలేదు. వెయ్యి రూపాయలంటే నెలకి, మరి రోజుకి ఎంత పడింది? ముప్పై ఎనిమిది రూపాయలు. ముప్పై ఎనిమిది రూపాయలకు ఒక కాఫీ వస్తుందా ఇవాళ హైదరాబాద్లో? ముప్పై ఎనిమిది రూపాయలకు ఒక ఇడ్లీ వస్తుందా? నీకు బుద్ధి జ్ఞానం ఉందా అని ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది మన కార్మిక వర్గం. ఇవాళ అంతేకాదు, ఇవాళ గ్రామ పంచాయతీ వర్కర్ వేతనం ఎంత? తొమ్మిది వేల రూపాయలు. గ్రామ పంచాయతీ వర్కర్ అట్టడుగు వర్గాలు. మున్సిపల్ వర్కర్ వేతనం ఎంత? పదిహేను వేల రూపాయలు. మన మెదక్ ఎంపీ గారు ఉన్నాడు, బీజేపీ ఎంపీ, ఆయన వేతనం ఎంత? ఆయనకి నెలకి నాలుగు లక్షల రూపాయలు. నెలకి నాలుగు లక్షలు అంటే రోజు వేతనం ఎంత? పదహారు వేల రూపాయలు. ఏ రఘునందన్ రావు గారు, బీజేపీ ఎంపీ గారు, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా గ్రామ పంచాయతీ వర్కర్ ఇంట్లో, మా అసంఘటిత రంగ కార్మికుడి ఇంట్లో కూడా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, తల్లి తండ్రి ఉన్నారు. మేము మూడు వందల రూపాయలతోటి వంద రూపాయలతోటి మేము ఎట్లా బతకాలా? మీకు జ్ఞానం లేదా? పార్లమెంట్లో కూర్చుంటారా? మీరు కూర్చున్నందుకు మీకు సిట్టింగ్ అలవెన్స్ రోజుకి రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఇవ్వాలనా? ఏం పరిపాలన ఇది? అంటే వాళ్ళ పెన్షను వాళ్ళకి నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, ఒక్కసారి ఎంపీ అయితే నలభై ఏళ్ళు, రెండు సార్లు ఎంపీ అయితే యాభై ఏళ్ళు, ఎమ్మెల్యేకి నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు. మా పెన్షన్ ఎంత? మా బీడీ వర్కర్ పెన్షన్ ఇవాళ ఉత్తర తెలంగాణలో ఆరు లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు. అమ్మలు తాతలు వాళ్ళు చిన్నప్పటి నుంచి బీడీలు చుట్టి చేతులన్నీ కూడా మొత్తం తిమ్మిర్లు పోయి అనేక రకాల వ్యాధులతోటి ఇబ్బందులతోటి ఉన్నారు. తాకు అంబ తా మన పొగాకు వీటితోటి చుట్టి ఐదు వందల రూపాయల పెన్షను, మూడు వందల రూపాయల పెన్షను, ఏడు రూపాయల పెన్షను, పది రూపాయల పెన్షను, మొత్తం మీద వెయ్యికి తక్కువ ఇవ్వమని చెప్పాడు ఐదు సంవత్సరాల క్రితం. అంటే నీకు నలభై ఆరు రూపాయల పెన్షను, మాకు వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయల పెన్షనా? అందుకనే కార్మిక వర్గం చెబుతుంది, ఎర్ర జెండా చెబుతుంది, పరిపాలించే వాడికి ఒక నేతం, పనిచేసేవాడికి ఒక న్యాయం కాదు, కార్మిక వర్గానికి న్యాయం ఉండాలి. ఇది ఈరోజు మనం ప్రశ్నిస్తున్నటువంటి మాట. అందుకనే ఈ విషయాలన్నింటినీ మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ నాలుగు labour కోడ్లు వచ్చినాయి. అందరు రాష్ట్రాలు ఉన్న ఇరవై ఐదు రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాలే, అందరూ ముఖ్యమంత్రులే, అందరూ ఎన్నికల్లో గెలిచిన వాళ్ళే, ఓట్లతోటి వచ్చిన వాళ్ళే. మరి ఈ labour కోడ్లు వచ్చినప్పుడు, మరి labour కోడ్లు అంటే కార్మిక చట్టాలు. మరి రాజ్యాంగం ఏం చెబుతుంది? మరి కార్మిక చట్టాలు ఎవరు తయారు చేయాలని చెబుతుంది? కేంద్రం తయారు చేస్తే సరిపోద్దా? కేంద్రం తయారు చేస్తే సరిపోదు. మన రాజ్యాంగం యొక్క ఉమ్మడి జాబితాలో ఉన్నాయి. కేంద్రం రాష్ట్రాలు దానికి రూల్ చేసి అమలు జరపాలా? అంటే కేంద్రం చట్టం చేసి మీరు రాష్ట్రాలను అమలు చేస్తామంటే కుదరదు. రాష్ట్రాలు రూల్స్ ఆమోదించాలా? మరి రాష్ట్రం రూల్స్ తయారు చేసుకోవాలా? పక్కమ్మటే ఉంది ఒక చిన్న రాష్ట్రం, వామపక్ష రాష్ట్రం సిపిఎం సిపిఐ ఆధ్వర్యంలో లెఫ్ట్ డెమోక్రటిక్ ప్రభుత్వం ఉంది. పినరయి విజయన్ గారు ముఖ్యమంత్రి, అక్కడ labor మినిస్టర్ ఉన్నారు. ఎవరు labor మినిస్టర్? శివన్ కుట్టి. ఎవరు ఆయన శివన్ కుట్టి? ఆయన ఒక ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు. ఎవరు సిఐటి తరపున సిఐటి అఖిల భారత వర్కింగ్ కమిటీ మెంబరు, ఆయన ఈరోజు కార్మిక శాఖ మంత్రి. ఆయన ఏం చెప్పాడు? నాలుగు labor కోడ్లు నిన్న నవంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజు నోటిఫికేషన్ కాగానే మొట్టమొదటిగా భారతదేశంలో ఒక కార్మిక మంత్రి, కేరళ కార్మిక మంత్రి చెప్పాడు, ఈ కేరళ జమీను మీద, కేరళ గడ్డ మీద ఈ labor కోడ్లను బంద పెడతామని చెప్పాడు. అది వామపక్ష ప్రభుత్వం చెప్పారు. ఆయన చెప్పడమే కాదు, మేమే కాదు, రాష్ట్రాలకు అధికారులు కావాలంటున్నాం, రాష్ట్రాల హక్కుల మీద దాడి చేస్తే కుదరదంటున్నాం అని రేపు పంతొమ్మిదో తారీఖు డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు రోజున మొత్తం ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి మంత్రుల్ని, అధికారుల్ని, కార్మిక సంఘాలని, ఈ దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలను పిలిచి ఒక పెద్ద సదస్సుని కేరళ తిరువ తిరువ తిరువనంతపురంలో ఏర్పాటు చేస్తున్నాడు. ఏమని? ఈ labor కోడ్ని రాష్ట్రాలు అంగీకరించకుండా ఎదురు తిరగాలనే దాంతో. అది ఎర్ర జెండా యొక్క పోరాట పటిమ. అది భారతదేశంలో కార్మిక వర్గానికి ఎర్ర జెండా ఎంత అండగా ఉంటుందో ఇదొక ముఖ్యమైనటువంటి నిదర్శనం. మరి మిగతా రాష్ట్రాలు ఏం చేయాలి? ఇప్పటికే మన దేశంలో ఇరవై ఇరవై ఐదు రాష్ట్రాల్లో ఎనిమిది గంటలు పన్నెండు గంటలు వేసేశారు. చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఎనిమిది నుంచి పది గంటలు వేశాడు. రేవంత్ రెడ్డి గారు చేశాడు, కర్ణాటక చేశాడు, పంజాబ్లో చేశారు, బీజేపీ రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో చేశారు. ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు ఫ్యాక్టరీ యాక్ట్ సవరణలు చేశారు, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ సవరణలు చేశారు. రాత్రి ఆడవారు రాత్రి పనిచేయాలా, ఏ రకంగా పనిచేయాలనే పద్ధతిలో చట్టాలన్నీ మార్చుకున్నారు. ఏం మీకు అర్థం కావట్లేదా? మరి కేంద్రం మీద పోరాడాలంటే మరి రాష్ట్రంలో రేపు ఏం జరగబోతుంది? రేపు గ్లోబల్ సమ్మిట్ జరగబోతుంది హైదరాబాద్ గడ్డ మీద. వెయ్యి మంది ప్రతినిధులు వస్తున్నారంట, విదేశీ ప్రతినిధులు వస్తున్నారంట, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల ప్రతినిధులు వస్తున్నారంట. ఆఖరికి ఎవరిని పిలిచాడు మన రేవంత్ రెడ్డి గారు? సినిమా యాక్టర్లను పిలిచాడు, అలాగనే క్రికెట్ స్టార్లను పిలిచాడు, అనేక మంది క్రీడాకారులను పిలిచారు. సంతోషమే, అందరిని పిలిచా బాగానే ఉంది. కానీ నువ్వు ఏం నిర్ణయం కోసం పిలిచాడు? మూడు ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ అంట రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ అంట. అంటే ఇప్పుడు తెలంగాణలో ఉత్పత్తి అవుతున్న సంపద ఏ ఇరవై రెట్లు ముప్పై రెట్లు పెరగాలంట. రేపు మీరు అన్నం తింటారు కదా అక్కడ, రేపు ఎల్లుండి రేపు మీకు అక్కడ సేవ చేయాలి కదా, మీరు తిన్నవన్నీ కూడా ఎత్తేయాలంటే మున్సిపల్ కార్మికులు కావాలి కదా, శుభ్రం చేయాలంటే, ఎయిర్పోర్ట్ నుంచి మిమ్మల్ని ప్రతినిధులు తీసుకురావాలంటే మా డ్రైవర్లు, ట్రాన్స్పోర్ట్ వర్కర్లు ఉండాలి కదా, మీకు వంద అక్కడ మంచిగా అన్ని ఏర్పాట్లు చేయాలంటే మా వంటలు ఉండేవాళ్ళు ఉండాలి కదా, ఏం మీకు కనీసం ఉండొద్దా? ఇలాంటి గ్లోబల్ సమ్మిట్లో భారత్ మన తెలంగాణ రాష్ట్రంలో కార్మిక సంఘాల ప్రతినిధులకి స్థానం ఇచ్చావా ఓ రేవంత్ రెడ్డి గారు? నువ్వు రైతునంట ప్రొడ్యూసర్గా చేస్తాడంట, ఉత్పత్తిదారుడిగా, రైతునంట ఎక్స్పోర్టర్గా చేస్తారంట, రైతునంట ప్రొఫెసర్గా చేస్తారంట రేపు ఎల్లుండి. మరి రైతు సంఘాల ప్రతినిధులు నీ కళ్ళకు కనపడలేదా?
తెలంగాణలో రైతు సంఘాల ప్రతినిధి లేకుండా, కార్మిక సంఘాల ప్రతినిధి లేకుండా నువ్వు గ్లోబల్ సమ్మిట్ పెట్టి ఎవరికి దోపిడీకి అనుమతి ఇవ్వటానికి, ఎవరికి ఎర్ర కార్పెట్ పరచడానికి, ఏ కార్మిక వర్గం మీద దాడులు చేయడానికి? నేను అంటున్నాను, ఈ మెదక్ జిల్లా నుంచి నేను చెప్పదలుచుకున్నాం, ఈ మహాసభల వేదిక నుంచి చెప్పదలుచుకున్నాం, నువ్వు లేపు గ్లోబల్ సమ్మిట్ ప్రారంభానికంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో ఈ నాలుగు labour కోడ్లు రద్దు చేస్తాను, కార్మికుల సంక్షేమం కోసం అలా ఇష్టమైన వాడే భారతదేశానికి పెట్టుబడులు పెట్టడానికి రాండి అని నువ్వు చెప్పే ధైర్యం ఉంటే రేపు ప్రకటించమని చెబుతున్నావు. ఏమి ప్రకటించకుండా నువ్వు కార్మిక వర్గానికి నీతులు చెప్పి అనేక రకాల సూక్తులు చెబితే ఎట్లా? తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది కార్మికులు ఉన్నారు. ఏ వేతనాలు తీసుకుంటున్నారు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వేతనాలు తీసుకుంటున్నారు. పన్నెండు సంవత్సరాల క్రితం వేతనాలు తీసుకుంటున్నారు. ఈ పన్నెండేళ్లలో ధరలు పెరగలేదా? ధరలు పెరుగుతున్నాయి, జీవన ప్రమాణాలు తగ్గుతున్నాయి. అసలు మీకు అధికారం వస్తే, మీ అసెంబ్లీ మీ చేతిలో ఉంటే, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కనీస వేతనాలు సవరించదు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సవరించదు. సవరించకుండా మళ్ళీ తగ్గిస్తున్నారు వేతనాల్ని. ఇదేనా మీ యొక్క అభివృద్ధి? ఇదేనా మీ యొక్క ప్రగతి? అందుకని మేము చెప్పదలుచుకున్నాం, తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీరు బీజేపీ బాటలు నడ నడవదలుచుకున్నారా, లేదు నువ్వు ప్రత్యామ్నాయ బాటలు నడవదలుచుకున్నావా? టీఆర్ఎస్ గారు కూడా చెబుతున్నారు, ముందు చెప్పాలా? రాఘవులు గారు ఇప్పుడే చెప్పారు, తెలంగాణలో ఆర్టీసీ కీలకమైన రంగంలో యూనియన్లను రద్దు చేశాడు సమ్మె చేస్తున్న సందర్భంగా కేసీఆర్ గారు. ఇప్పుడు ముందు నువ్వు చెప్పాలి, ఆర్టీసీలో ఆ రోజు నువ్వు యూనియన్లని దగులుబాజీలు అన్నావు, సందాదారులు అన్నావు, వీళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు అన్నావు. కాదు, కార్మికులు ఈ ప్రజా శ్రేయస్సు కోసం ఉండేవాళ్ళు, ఈ ఆర్థిక వ్యవస్థ ముందుకు పోయేవాళ్ళు, దానికోసం ఉండేవాళ్ళని ప్రకటించాలి. నువ్వు అవి ఏమి ప్రకటించకుండా మీకు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడతారా? ఇవాళ మనం చూస్తున్నాం, ఆర్టీసీలో మహిళ మహాలక్ష్మి పథకం పెట్టారు, మంచిదే, మహిళలందరికీ ఫ్రీ బస్సు. మరి ఇరవై లక్షల మంది ఈ సంవత్సరంన్నర నుంచి అదనంగా బస్సులు ఎక్కుతున్నారు. మరి ఇరవై లక్షల మంది రోజు బస్సులు ఎక్కుతుంటే నువ్వు ఒక వెయ్యి బస్సులన్నా పెంచాలా వద్దా? కనీసం ఐదు వందల బస్సులన్నా కొత్త బస్సులు కొనాలన్నా కొనొద్దా? నువ్వు బస్సులు కొనవు, కొత్త బస్సులు పెట్టావు, కానీ నేను ఇరవై లక్షల మందికి ఇస్తున్నానంటే ఏంటి అంటే ఆర్టీసీని బలహీనపరుస్తున్నావు. సింగరేణిలో సుమారు పదివేల కోట్ల రూపాయలని గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వాడుకున్నాయి. బకాయిలు మొత్తం కూడా పెట్టేసి వాళ్ళ కనీసం వాళ్ళ జీతాలు ఇవ్వాలంటే మళ్ళీ సింగరేణికి ఏం చెబుతున్నారు? మీరు బ్యాంక్ కాడికి పోండి, రెండు వందల కోట్లు అప్పు తెచ్చుకోండి, మేము మీకు చెబుతాం ఆ బ్యాంకు పోతే మీకు అప్పు ఇస్తారని. అంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మొత్తం సింగరేణి అంతా కూడా బలహీనపరిచి ఇవాళ సింగరేణి కార్మికులకి రాబోయే కాలంలో జీతాలు లేకుండా చేస్తుంది బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు. అంతేకాదు, ఎలక్ట్రిసిటీ రంగంలో మనం తెలుసు ఇరవై ఆరు లక్షల మంది మన రాష్ట్రంలో పంపు సెట్లు ఉన్నాయి. అలాగనే కోటి మందికి పైగా వినియోగదారులు ఉన్నారు. ఇవాళ ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ చట్టం బీజేపీ తీసుకొచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలి? ఆ చట్టాన్ని వ్యతిరేకించాలా? లేకపోతే రాబోయే కాలంలో మొత్తం విద్యుత్ ఛార్జీల యొక్క భారం మనందరికీ తెలుసు. రెండు వేల సంవత్సరంలో మనందరికీ తెలుసు, ఇదే రాఘవులు గారి నాయకత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Chandrababu Naidu vision vision twenty అనే పేరుతో ఎలక్ట్రిసిటీని మూడు ముక్కలు చేసి ఛార్జీలు పెంచితే అప్పుడు ప్రాణాలు ఇచ్చి మొత్తం ఎలక్ట్రిసిటీని కాపాడుకోవడం కోసం మనం పోరాడాం. మళ్ళీ ఇప్పుడు కొత్త స్ఫూర్తితో మనం పోరాడాలి. అందుకని మనం ఈ రోజు ఈ ఐదో రాష్ట్ర మహాసభల సందర్భంగా కార్మిక వర్గం ఒక కొత్త చైతన్యాన్ని ప్రదర్శించాలి. ఏమిటా కొత్త చైతన్యం? మనం ఇప్పటికే సమ్మెల అనుభవం మనకు ఉంది. నెల రోజులు సమ్మె చేశాం, ఆశాలో నూట ఐదు రోజులు సమ్మె చేశాం, అంగన్వాడీలో సమ్మె చేశాం, గ్రామ పంచాయతీ మున్సిపల్లో సమ్మె చేశాం, పవర్ లూమ్లో సమ్మె చేశాం. మొత్తం సమ్మెల అనుభవం మనకు ఉంది. ఈ సమ్మెల్లో నుంచి మన కార్మిక వర్గం కొన్ని హక్కులు సాధించుకుంటున్నాం. కొన్ని సందర్భాల్లో చివరికి ఏమవుతుందంటే ఈ సమ్మెల ఫలితాన్ని, వీటి యొక్క ప్రభావాల్ని ఇతరులు దోపిడీదారులు కాజేస్తున్నారు. అందుకనే ఇప్పుడే మెదక్ జిల్లాలో ఇక్కడ జరుగుతున్నటువంటి మహాసభ సందర్భంగా ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం చేశారు. దాదాపు నాలుగు వందల తొంభై రెండు గ్రామాల్లో కమిటీలు వేశారు, సిఐటి కమిటీలు. నేను ఈ రోజు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, తెలంగాణ రాష్ట్ర మహాసభల తర్వాత రేపు రాబోయే కాలంలో పన్నెండు వేల ఐదు వందల గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీలో సిఐటి కమిటీ ఎలవాలి. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. రేపు పదకొండో తారీఖు నాడు పోలింగు, రేపు పద్నాలుగో తారీఖు నాడు రెండో దశ పోలింగు, మూడో దశ పదిహేడో తారీఖు నాడు పోలింగు. మనందరం ఈ మహాసభ తర్వాత గ్రామాలకు వెళ్తాం. గ్రామాల్లో మీరందరూ కూడా ఏ పార్టీ వాళ్ళని పోటీ చేస్తున్నారు మనందరికీ తెలుసు. మీరు అక్కడ ముందు గ్రామ పంచాయతీ అడ్డకాడ ఒక మాట మాట చెప్పండి, ఎవరు సర్పంచ్ గెలుస్తారో, ఎవరు వార్డు మెంబర్లు గెలుస్తారో, పంచాయతీ పాలక వర్గం మోడీ మా కార్మిక చట్టాలు రద్దు చేస్తున్నట్టున్నాడు, వాటిని మీరు కాపాడే దానికోసం నిలబడతారా లేదా, ఈ రకంగా మీరు చర్చ చేయాలి. ప్రతి గ్రామంలో ఈ చర్చతోటి కార్మిక వర్గం ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురావాలి. రేపు జనవరి పంతొమ్మిదో తారీఖు రోజున భారతదేశంలో కార్మిక కర్షక ఐక్యతోటి అన్ని జిల్లాల్లో వేలాది మందితోటి శ్రామిక ప్రజానీకం ప్రదర్శన చేయాలి. అందుకని మనకి వేరే దారి లేదు, పోరాటం మన దారి. ఆ రకమైన పోరాట మార్గంలో కార్మిక వర్గాన్ని నడపాలి, ఐక్యతా మార్గంలో కార్మిక వర్గాన్ని నడపాలి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని కార్మిక సంఘాలకు ఒక విశ్వాసం ఉంది. సిఐటి అంటే మొత్తం అది అందరినీ కూడా కలుపుకుపోయే ఒక సమన్వయకర్తగా సిఐటి పనిచేస్తుందనే ఒక దృఢమైన విశ్వాసం ఈ రోజు అన్ని కార్మిక సంఘాల్లో వచ్చింది. దీన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్లి, గ్రామ స్థాయికి తీసుకెళ్లి రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త శకానికి మనం నాంది పలకాలి. ఏమిటదనంటే ఖచ్చితంగా మనం తెలంగాణ సాయుధ పోరాటంలో బాంచిందర కాలు మొక్కుతున్న రోజుల్లో జమీందారులకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి ఎర్ర జెండా వారసత్వాన్ని మళ్ళీ తెలంగాణలో ఎర్ర జెండాని పునరుద్ధరణ చేయడానికి, ప్రతి గ్రామంలో కార్మికుల చైతన్యాన్ని పెంచడానికి ఈ తెలంగాణ రాష్ట్ర మహాసభలు మనకు ఒక స్ఫూర్తినిస్తాయని మీరందరూ ఆ విశ్వాసంతో మన తెలంగాణ రాష్ట్రంలో సిఐటిని కార్మిక వర్గం యొక్క ఐక్యత ఒక వేదికగా నిర్మించేదానికి కృషి చేయాలని కోరుతూ మీ అందరికీ అభినందనలు. నేను సెలవు తీసుకుంటాను.